తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి పరిసర ప్రాంతంలో సంచలనం రేపిన వరుస దొంగతనాల కేసును పోలీసులు ఛేదించారు. ఓ మహిళతో పాటు ఐదుగురు అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 5 లక్షల రూపాయలు విలువ చేసే సీసీ కెమెరాలు, ల్యాప్టాప్లు, హార్డ్ డిస్కులు, ఒక కారు, బైక్ ను స్వాధీనం చేసుకున్నారు. పాత నేరస్తులంతా ముఠాగా ఏర్పడి విజయవాడ కేంద్రంగా చోరీలకు పాల్పడుతున్నట్లు పోలీసులు వెల్లడించారు. దేవరపల్లిలో నమోదైన కేసులో పోలీసులు 3 బృందాలుగా ఏర్పడి నిందితులను అరెస్ట్ చేసినట్లు సిఐ నాయక్ తెలిపారు.
దేవరపల్లి మెయిన్ రోడ్లో ఆర్కే ఫోటో స్టూడియోలో షట్టర్లు తాళాలు బద్దలు కొట్టి స్టూడియోలో ఉన్న కెమెరాలు, ల్యాప్టాప్లు, వాల్యుబుల్ కెమెరాస్, ల్యాప్టాప్స్ ఇవన్నీ దొంగిలించారు. ఆ కేసులో భాగంగా ఆ దొంగతనం కేసుని దేవరపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశాం. మాకున్న సాంకేతిక పరిజ్ఞానంతో ఇది కొంచెం సెన్సేషనల్ అయింది. దేవరపల్లి సెంటర్లో, నడి సెంటర్లో షట్టర్లు తాళాలు పగలగొట్టి ఎవరో కారు వేసుకొని ఆ సీసీ కెమెరాలు బట్టి కారు వేసుకొని ఎవరో దొంగలు తీసుకెళ్లారు అనే దాని మీద మీడియాలో కూడా వచ్చింది. ఈ కేసుని ప్రెస్టేజ్గా తీసుకొని అదే రోజు నిడదవోలు టౌన్లో కూడా 2 ఫోటో స్టూడియోలు దొంగతనం జరిగింది. ఇదంతా ఒకటే బ్యాచ్ చేసుంటారనే అనుమానంతో దేవరపల్లి సిఐ, నేను, మా సర్కిల్లో ఉన్న గోపాలపురం, దేవరపల్లి ఎస్ఐలు అందరం టీములుగా ఫామ్ అయిపోయి ఈ కేసును ప్రెస్టేజ్గా తీసుకొని దర్యాప్తు చేసుగా ఈ కేసులో మన వెనకాల నిలబడి ఉన్న నిందితులు మొత్తం 6గురు, దీంట్లో ఒక ఆడపిల్ల కూడా ఉంది. ఆడపిల్ల ఎందుకని చెప్పి మీడియా ముందుకు తీసుకురాలేదు. 5గురు ముద్దాయిలు ఉన్నారు. దీంట్లో షేక్ సమీర్ అల్లాడి నాగమణికంఠ, అలాగే ఒమిసిన్, రామిశెట్టి దేవిప్రసాద్, మునగంటి గోపి, కొల్లి సాయి కీర్తన.